హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేను saggubiyam katora payasam అయితే తయారు చేశానండి. వేసవికాలం వచ్చిందంటే అందరికీ చిన్న పెద్ద తేడా లేకుండా వేడైతే పెరిగిపోతూ ఉంటుంది.
ఒంట్లో
ఆ వేడిని తగ్గించడానికి మనకు కావాల్సింది ముఖ్యంగా గోందు కతీరా అండి. ఇది చూడడానికి క్రిస్టల్స్ లాగా ఉంటుంది. దీన్ని ఒక 4 పీసెస్ అయితే తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ వేసి నైట్ అంతా నానపెట్టుకోవాలండి.
కఠోర
payasam చేయడానికి ఒక అరగంట ముందు అయితే ఇక్కడ నేను ఒక గ్లాసు సగ్గు బియ్యాన్ని తీసుకున్నాను. వాటిని వాటర్ వేసి శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ వేసి అయితే ఒక అరగంట నానపెట్టుకున్నాను.
ఈ payasam
ఎండాకాలంలో కూలెంట్గా చాలా చాలా బాగా పనిచేస్తుందండి. పిల్లలు మాత్రం చాలా చాలా ఇష్టంగా తింటారు.
మనం ఈ
payasam చేయడానికి ముఖ్యంగా వాడేది గోందు కతీరా అండి. గోందు కతీరా గురించి చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది కదండి. ఇక్కడ చూడండి, మనం నైట్ నానబెట్టుకున్న గోంది కతీరా వాటర్ అంతా పీల్చుకొని ఏ విధంగా జెల్లీగా మారిందో. ఇది మొత్తం వాటర్ను పీల్చుకుంటుంది కాబట్టి ఎండాకాలంలో దీన్ని తీసుకోవడం వలన మనకి డిహైడ్రేషన్ నుండి ఉపశమనం కలుగుతుందండి. గోందు కతీరాను చాలా రకాల పేర్లతో పిలుస్తారండి. ఆల్మండ్ గమ్ అంటారు, బాదం పిసన్ అంటారు, ఎడిబుల్ గమ్ అంటారు. దీన్ని చాలా రకాల పేర్లతో అయితే పిలుస్తారండి. ఇక్కడ మనం అరగంట ముందు నానబెట్టిన సగ్గు బియ్యం అయితే నానిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో సగ్గు బియ్యాన్ని అయితే వేసి కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ వాడాను. అదే స్టీల్ ప్యాన్లో చేసినట్లయితే అడుగంటిపోతాయి కాబట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ మన సగ్గు బియ్యం అయితే బాగా ఉడికిపోయాయండి. సగ్గు బియ్యాన్ని కొంచెం నొక్కి చూస్తే లోపల పలుకు లేకుండా ఉడకాలండి. ఆ విధంగా ఉడికిన తర్వాత ఇందులో కాచి చల్లార్చిన పాలైతే ఒక గ్లాస్ అయితే వేసానండి నేను.
పాలు
వేసిన తర్వాత కాసేపు కలుపుతూ ఉడికించాలి. తర్వాత దీంట్లో మనం తీపికి తగినంత చక్కెరనైతే వేసుకోవాలి.
తీపి
ఈ payasam మనకు మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదండి. మీడియంగా ఉంటే చాలా చాలా బాగుంటుంది. చక్కెర వేసుకున్న తర్వాత చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలండి.
ఇక్కడ
చూడండి, మన సగ్గుబియ్యం అయితే చాలా చక్కగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు ఒక పొంగు వచ్చేంత వరకు అయితే పాలను మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలాచి పౌడర్ అయితే వేసుకోవాలి.
ఎక్కువాలి.
మరిగిస్తే పాలు అనేటివి చిక్కబడతాయండి. ఈ విధంగా మనం తయారు చేసుకున్న పాయసాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ చూడండి, నేనైతే ఒక బౌల్లోకి అయితే పాయసాన్ని అయితే తీసుకున్నాను. ఎందుకంటే దీనిలో గోందు కతీరాను వేసిన తర్వాత ఒక గంట పాటు దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత తింటే ఎండాకాలంలో చల్లగా చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా మనకు తయారైన పాయసంలో ఇప్పుడు మనం గోందు కతీరాను అయితే యాడ్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, మనం నానబెట్టుకున్న గోందు కతీరా ఏ విధంగా క్రిస్టల్ లాగా ఫామ్ అయిందో. ఈ గోందు కతీర రగాకాంత్ అనే చెట్టు నుండి రసం కారుతూ ఉంటుందండి. అది ఎండి ఒక గమ్ లాగా తయారవుతుంది. మనం రోజు తినే కాయగూరల గురించి, పండ్ల గురించి అందరికీ తెలుసు. కానీ మన ప్రకృతిలో మన ఆరోగ్యాన్ని అందించే మొక్కల నుంచి వచ్చే ఔషధాల్లాగా పనిచేసి ఎండాకాలంలో న్యాచురల్ కూలెంట్గా పనిచేసే ఈ గోందు కతీరా గురించి చాలా తక్కువ మందికి తెలుసు.
ఔష
ఇది నీటిలో వేస్తే నీటిని అంతటిని పీల్చుకొని ఒక జెల్లులాగా తయారవుతుంది. అందుకే ఇది ఎండాకాలంలో ఎక్కువగా వాడాలి. ఎందుకంటే వాటర్ని ఎక్కువగా పీల్చుకోవడం వల్ల అది మనం జ్యూస్ల ద్వారా కానీ ఇలాగ payasam ద్వారా కానీ మనం తీసుకోవడం వలన మనలో వేడిని తగ్గించి న్యాచురల్ కూలెంట్ లాగా పనిచేస్తుంది. ఎండాకాలంలో దీనిని ఎక్కువగా తీసుకోవడం వల్ల డీహైడ్రేషన్ నుండి మనకు ఉపశమనం కలుగుతుందని సైంటిఫిక్గా రుజువైంది. ఈ విధంగా మనం తయారు చేసుకున్న saggubiyam payasam లో గోందు కతీరాను కలిపి పెద్దలు అందరూ తీసుకొని ఈ ఎండాకాలంలో డీహైడ్రేషన్ నుంచి కాపాడుకోండి.
ఈ పిల్లలు.
వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.